మంచు Mohan Babu కుటుంబంలో తలెత్తిన గొడవ రోజుకో మలుపు తీసుకుంటుంది. మొన్నటిదాకా Mohan Babu, విష్ణు, మనోజ్ పరస్పరం ఫిర్యాదులు చేసుకోగా ఈ వివాదంపై తాజాగా Mohan Babu భార్య Nirmala Devi స్పందించారు. పహడీ షరీఫ్ పోలీసులకు ఆమె రాసిన లేఖలో షాకింగ్ విషయాలను ప్రస్తావించారు. ప్రస్తుతం ఈ లేఖ టాలీవుడ్లో సంచలనం సృష్టిస్తుంది. పహడీ షరీఫ్ పోలీస్ గారికి నమస్కరించి వ్రాయినది ఏమనగా, నేను అనగా Manchu Nirmala Mohan Babu, wife of Manchu Mohan Babu, వయసు అరవై నాలుగు సంవత్సరాలు, నివాసం జల్పల్లిలోని మంచు టౌన్లో ఉంటున్నాను. డిసెంబర్ పద్నాలుగో తేదీన నా పుట్టినరోజు సందర్భంగా నా పెద్ద కుమారుడు అయిన విష్ణు మంచు జల్పల్లి ఇంటికి వచ్చి కేక్ తీసుకొచ్చి సెలబ్రేట్ చేశాడు. దీనికి నా చిన్న కుమారుడైన మనోజ్ ఇంటికి వచ్చిన విష్ణు ఫుటేజ్ బయటపెట్టి దాన్ని విష్ణు గొడవ చేసినట్లు లేనిపోని అభండాలు వేసి పోలీస్ కంప్లైంట్ ఇచ్చినట్లు తెలిసిందే. నేను చెప్పదలుచుకుంది ఏమిటంటే, నా పుట్టినరోజు సందర్భంగా విష్ణు కేక్ తీసుకొని ఇంటికి వచ్చాడు. అలాగే తన రూమ్లో ఉన్న సామాను తీసుకుంటున్నాడు. ఉన్న కొద్దిసేపు నాతోటి ఉండి కేక్ కట్ చేయించి సెలబ్రేట్ చేశాడు. నా చిన్న కొడుకైన మనోజ్కు ఈ ఇంట్లో ఎంత హక్కు ఉందో అలాగే నా పెద్ద కొడుకు అయిన విష్ణు కూడా అదే హక్కు ఉంది. నా పెద్ద కొడుకు అయిన విష్ణు దౌర్జన్యం చేయడం కానీ మనుషులతో ఇంట్లోకి వచ్చి గొడవ చేయడం కానీ చేయలేదు. మనోజ్ ఇచ్చిన కంప్లైంట్లో నిజం లేదు. ఈ ఇంట్లో పనిచేస్తున్న వాళ్ళు కూడా మేము ఇక్కడ పని చేయలేమని వాళ్ళే మానేశారు. ఇందులో విష్ణు ప్రమేయం ఎంత మాత్రం లేదు. విష్ణు మా జల్పల్లి ఇంటికి వచ్చాడు. నా పుట్టినరోజు సెలబ్రేట్ చేశాడు. విష్ణు గదిలో ఉన్న తన సామాన్లు తీసుకుని వెళ్ళిపోయాడు. అంతకు మించి ఇక్కడ జరిగింది ఏమీ లేదని మీకు తెలియజేయుచున్నాను అంటూ మంచు నిర్మల పోలీసులకు రాసిన లేఖలో పేర్కొన్నారు.